Hi hello welcome back to my channel. So పాపని స్కూల్ నుంచి వచ్చే దారిలో అయితే ఒక షాప్ అయితే ఉంటుందండి. ఆ షాప్ కాస్త స్కూల్కి ఆనుకునే ఉంటుంది. ఇక ఆ షాప్ చూసినాక మా చిన్న బిడ్డ ఒప్పుకుంటుంది, అస్సలు ఆగదిగా. పోతాము షాప్ కాడికి. షాప్ అయితే అసలు అన్ని ఐటమ్స్ ఉంటాయండి షాప్లో, ఏది లేదన్నది అనమాట. పిల్లలకు సంబంధించిన స్నాక్స్ ఐటమ్స్ అన్నీ అమ్ముతారు. చాక్లెట్లు, బిస్కెట్లు, మిక్చరు, చిప్స్ ప్యాకెట్లు, ఇంకా పిల్లలకి ఏమైతే ఇష్టం అవన్నీ తీసుకొస్తాడండి అంకుల్ అయితే. చాలా మంచోడు అంకుల్. ఒకవేళ డబ్బులు లేకున్నా కూడా ఉద్దరిస్తాడండి. సో ఫైనల్గా మా పాప అన్నీ చూసి చూసి ఒక చాక్లెట్ అయితే తీసుకుంది. చాక్లెట్ ఇదే అండి. ఇది వచ్చేసి లాలీపాప్ అనమాట. ఇందులో 5 వచ్చాయన్నమాట. దీని రేట్ కూడా 5 రూపీసే. ఇంకా పిల్లలు అయితే అది చూడగానే కొత్తగా వెరైటీగా ఉందని చెప్పి అయితే తీసుకుంటారు. ఓపెన్ చేసిన తర్వాత లోపల మటుకు చిన్నగా జెల్లీ అయితే ఇచ్చారండి. అన్ని కలర్స్ కలర్స్ ఉన్నాయి. టోటల్గా 5 కలర్స్ అయితే వచ్చాయి. చాలా అంటే చాలా బాగుంది టేస్ట్ కూడా. నేను కూడా ట్రై చేసిన. ఇంకా మా పాప అయితే ఫుల్ ఖుషిలా ఉన్నది. ఏదైనా చూడగానే ఇప్పేస్తే ఫుల్ ఖుషి అవుతుంది. ఇంకా నేను కూడా అమ్మయ్య అనుకుంటా. ఆ తర్వాత పాప అయితే చాలా బాగుంది మమ్మీ అని అంటుంది. ఇక తర్వాత పాప సంతోషానికి ఇక మాటలే లేవన్నమాట. సైలెంట్గా ఆడుకుంటుంది ఇక. ఆ తర్వాత చూడండి ఎంత క్యూట్గా మూతి పెట్టిందో. మా పాప నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, అలాగే సపోర్ట్ చేయండి. ఉంటాను ఫ్రెండ్స్, బాయ్, thank you.